శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ పంచమి శుక్రవారం. ఈరోజు విశాఖ నక్షత్రం. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీ శుక్రవారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పదహారులాగైతే తొమ్మిది నాలుగు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు పదహారులాగైతే ఒంటి గంట నాలుగు వరకు ఉంది. వర్జ్యం రాత్రి పన్నెండు ముప్పై ఎనిమిది లాగైతే రెండు ఇరవై నాలుగు వరకు కూడా వర్జ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి విశాఖ నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతతార, ఉత్తరాభద్ర, రేవతి. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి విశాఖ అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో ఐదో రోజు. ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరీ దేవిగా మనల్ని అనుగ్రహిస్తారు. ఈ అమ్మవారికి చక్కెర పొంగల్ని నైవేద్యంగా సమర్పించినట్టయితే అమ్మవారు అనుగ్రహిస్తారు. ఈ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారు సకల విద్యలకి కూడా ప్రాధాన్యత ఇస్తారు. అందువలన ప్రతి రంగంలోనే కూడా మనకు విజయం లభించే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తారు. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.